Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 27/11/2025న ఢిల్లీ హైకోర్టులో బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్ల, బిఎస్ఎన్ఎల్లో విలీనమైన డిఓటి ఉద్యోగుల పెన్షన్ రివిజన్ కేసు గురించి చాలామంది ఎదురు చూశారు. ఎందుకు ఎదురు చూశారు అనంటే, అంతకుముందు జరిగిన ఢిల్లీ హైకోర్టులో జరిగిన అంతకుముందు వాయిదాలు గౌరవ న్యాయమూర్తి పెన్షన్ రివిజన్కి చేయాలంటే ఏమి రూల్స్ ఉన్నాయి అని అడగటం, 1/10/2000 సంవత్సరంలో 37A ఏదైతే సపరేట్గా సిసిఎస్ పెన్షన్ రూల్స్లో బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల గురించి యాడ్ చేశారో అందులో తగిన ఏదైతే మనకు అప్లై అవుతుందో ఆ రూల్స్ చదువుతూ ఆయనకి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి బిఎస్ఎన్ఎల్లో ఉన్న పెన్షనరు ఇద్దరూ ఒకరోజు రిటైర్ అయితే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్కి ఏ ఏ అయితే ప్రయోజనాలు కలుగుతాయో అవే ప్రయోజనాలు బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు కూడా కల్పిస్తాము అని 37A రూల్లో ఉంది కాబట్టి మాకు పెన్షన్ ఇవ్వండి, పెన్షన్ రివిజన్ చెయ్యండి అని లాయర్ అడగటం, దానికి మీకు ఏమి ఇవ్వాలో చెప్పారు, ఎలా ఇవ్వాలో చెప్పారు, ఎంత ఇవ్వాలో ఎక్కడ ఉంది అని గౌరవ జడ్జి అడిగారు. అప్పుడు వేతన సవరణ లేకుండా పెన్షన్ సవరణ చేయటం సాధ్యం కాదు అని డిఓటీ లాయర్ ఆర్గ్యూ చేయటం, మీరు వాళ్లతో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లతో సమానంగా ఇస్తాను అని రిటర్న్ ఆర్గ్యుమెంట్ ఇచ్చారా లేదా, రిటర్న్ ఉత్తర్వులు ఇచ్చారా లేదా అంటే 37A వాళ్ళకు వర్తిస్తుందా లేదా చెప్పండి ముందు అని న్యాయమూర్తి అడగటం, దానికి డిఓటి లాయర్ ఎస్ 37A వీళ్లకు వర్తిస్తుంది అని అంటే అప్పుడు ఆయన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్ ఏదైతే 2.57 ఇచ్చారో ఆ 2.57 వీళ్ళకు కూడా ఇస్తే ఎలా ఉంటుంది, మీ మీ అభిప్రాయాలు చెప్పండి, రేపు పెట్టనా అని అడగటం, రేపు కాదు నాకు కొంత సమయం కావాలి, నేను ఉన్నతాధికారులతో మాట్లాడాలని డిఓటి లాయరు వాయిదా అడగటం, దాంతో అది 27/11/2025కి వాయిదా పడింది, అంటే నిన్నటికి వాయిదా పడింది. చాలామంది ఏమని ఊహించారు అనంటే డిఓటి ఒప్పుకుంటుందా ఒప్పుకోదా ఏం చేస్తుంది అని. అయితే న్యాయమూర్తి మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ అభిప్రాయం చెప్పండి, న్యాయస్థానం తీసుకునే నిర్ణయం తీసుకుంటుంది అన్న కామెంట్ కూడా చేసిన నేపథ్యంలో ఈరోజు వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా జడ్జిమెంట్ వస్తుందిలే అన్న భావనలో చాలామంది ఉన్నారు. అయితే డిఓటి లాయర్ ఏమేమి చేసే అవకాశం ఉంది అన్న నేపథ్యంలో ఆయన వాయిదా అడగొచ్చు, లేదా ఎమర్జెన్సీ హాస్పిటలైజ్డ్ అని 2-3 వాయిదాలు వాయిదా కోరే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇంకా అంటే సాధ్యమైనంత డిలే చేయటానికి ఆస్కారం ఉంటుంది ఒకటి. రెండు, పలానా రూల్ ప్రకారం ఏదైతే 4/8/2016 లెటర్లో 2.57 అన్న మెన్షన్ ఉందో ఆ లెటర్కి వచ్చిన అమెండ్మెంట్ 2017లో 12/5/2017 లెటర్ని ఉటంకిస్తూ, సార్ 4/8/2016 తర్వాత వచ్చిన ఆర్డర్ ఇది, దాంట్లో ఉన్న అనామలీలు సర్వ్ చేయటానికి ఇచ్చిన ఆర్డరు అని ఆ ఉత్తర్వు అమలు చేసే ఆస్కారం ఉంటుంది, అడిగే ఆస్కారం ఉంటుంది. లేదా పలానా పలానా రూల్స్ ప్రకారం వీళ్లకు వర్తించదు, ఒకవేళ మీరు తీర్పిచ్చినా మేము అపెక్స్ కోర్టుకు వెళ్తాము అని చెప్పే ఆస్కారం ఉంటుంది అని అనుకున్నాం. అయితే కేసు సీరియల్ నెంబర్ 64 ఉన్నది, దాదాపు 12ంటికి ఆ ప్రాంతంలో వస్తుంది అనుకున్నాం. 12:40కి ఎప్పుడు కోర్టులో హియరింగ్కి వచ్చింది. ఇచ్చిన తర్వాత మీ అభిప్రాయం ఏంటి అని గౌరవ న్యాయమూర్తి అడిగారు. దానికి DOT lawyer 2.57 multiplying factor మేము అప్లై చేయలేము అని చెప్పారు. అయితే భోజనం తర్వాత విందాం మనము, మీ ఆర్గ్యుమెంట్లు భోజనం తర్వాత విందాము, ఇప్పటికే 12:40 కదా అనే అభిప్రాయం వచ్చేలాగా పోస్ట్ లంచ్ భోజనం తర్వాత అని అన్నారు. విచిత్రం ఏంటంటే చాలా చాలా సీనియర్ అధికారులు, డిఓటీలో ఉన్న ఉన్నతాధికారులు ఎవరైతే ఈ పెన్షన్ రివిజన్లో ఈ రూల్ ప్రకారం మీకు రాదు, ఆ రూల్ ప్రకారం మీకు రాదు అని మొదటి నుంచి కొర్రీ వేసి రాకూడదు వీళ్ళకి, మీరు ఆల్రెడీ ఎక్కువ తీసుకుంటున్నారు అన్న అభిప్రాయాన్ని డిఓటీలో చాలామంది దగ్గర ప్రొజెక్ట్ చేశారు. వాళ్ళందరూ పొద్దున పూట ఆన్లైన్లో ఉన్నారు, అంటే లైవ్ చూడొచ్చు మనం కూడా, నేను కూడా చూసా, చాలామంది మన మిత్రులు కూడా చూశారు, ఏమి హియరింగ్ జరుగుతుందో అని తెలుసుకోవటం కోసం. అయితే విచిత్రంగా మధ్యాహ్నం భోజనం తరువాత పెన్షన్ అసోసియేషన్ తరఫు లాయర్లు కానీ డిఓటీలో ఉన్న ఉన్నతాధికారులలో న్యాయ విభాగానికి సంబంధించిన ఒక అధికారి తప్ప మిగతా వాళ్ళు ఎవరు లాయర్లు రాలేదు, ఉన్నతాధికారులు ఆన్లైన్లో లేరు. ఒక్క న్యాయ విభాగానికి సంబంధించిన ఆయన అవసరం కాబట్టి ఉన్నారు దాంట్లో. ఎందుకు లేరు అన్న అనుమానం వచ్చింది, నాకు కూడా వచ్చింది, ఎందుకు లేరు వీళ్ళు ఆన్లైన్లో అని.
సరే, డిస్కషన్లో ఒక మిత్రుడు ఎవరో నాకు తమిళనాడు నుంచి ఫోన్ చేసి, ఏంటి సార్ మన కేసు రావటం లేదు అని, మన లాయర్లు కూడా లేరేంటి, ఉన్నతాధికారులందరూ పొద్దునున్నారు ఇప్పుడు లేరు ఏంటి అని అన్నారు. నేను అన్నాను, 4:30కు వచ్చి సార్ మా కేసు, సార్ మా కేసు అని అరుస్తారు చూస్తానండి అని అన్నాను. నేను ఊహించినట్లుగానే 4:40కి ఒక జూనియర్, అంటే వాళ్ళ దగ్గర పనిచేసే జూనియర్ లాయర్లు ఉంటారు కదా, అందులో ఒక లాయర్ గారు సార్ మా కేసు, సార్ మా కేసు అని 4:40కి అరిచారు. అప్పటికి జడ్జి గారు లేచి వెళ్ళిపోయారు. సో దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి అని అంటే, ఇంటెన్షనల్ 12:40కి ఉన్నప్పుడు వాళ్ళు 1:30కో ఎప్పుడో భోజనాలకు వెళ్తారు. ఆ 45 మినిట్స్ వినిండొచ్చు ఆర్గ్యుమెంట్లు గౌరవ న్యాయమూర్తి గారు. గౌరవ న్యాయమూర్తి గారికి మనమేం ఆపాదించలేము. ఆయన అట్లా ఆపాదించేటట్టుంటే పోయిన హీరింగ్లో 2.57 అని ఆయన ఎందుకు ప్రపోజ్ చేస్తారు? కాబట్టి ఇంటెన్షనల్ డిలే చేయటానికి డిఓటీలోని ఉన్నతాధికారులు ఏమైనా కార్యక్రమం చేశారా? వచ్చే వాయిదా అప్పుడు 11/12/2025కి వాయిదా వేశారు. ఆ రోజు పాపం వాళ్ళ ఇంట్లో ఏదన్నా ఎమర్జెన్సీ వచ్చి అబ్సెంట్ కావచ్చు. అట్లా దాన్ని ఎంత వీలైతే అంత డిలే చేయటానికి ట్రై చేస్తారేమో అని అనిపించింది నాకు. సరే, కోర్టు అంటేనే డిలే కదా సార్, మళ్ళీ కొత్తగా డిలే చేసేదేముంది అని అనుకునే వాళ్ళకి 78.2 కేసులో సుప్రీంకోర్టు డిఓటి సెక్రటరీని వచ్చి హాజరు కావాలా, మీరు అబద్ధాలు చెప్తారా, పిటిషన్లో అబద్ధాలు వేస్తారా, ఇంప్లిమెంట్ చేయకపోయినా చేశామని అబద్ధం చెప్పి సుప్రీంకోర్టుకు చెప్తారా అని ఆ కేసుని అసలు పే చేశారా లేదో వెరిఫై చేసి దీన్ని మానిటర్ చేయండి అని షిమ్లా క్యాట్కి రెఫర్ చేస్తే ఇప్పటికి దాదాపు 2 ఏళ్ళయింది, ఆ ఆర్డర్ అమలు కాలేదు. అమలు కాకపోగా డిఓటి సెక్రటరీ కూడా ఇంతవరకు దాంట్లో ఏమీ కోర్టు ధిక్కార కేసులో హాజరు కాల. పైగా వ్యాలిడేషన్ యాక్టే దాంట్లో ఉపయోగించారు. వ్యాలిడేషన్ యాక్ట్ని గౌరవ క్యాట్ సిమ్లా అడ్మిషన్ దశలోనే కొట్టేసి మీరు ఇంప్లిమెంట్ చేయాల్సిందే అని చెప్పింది. ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అనేది చెప్పచ్చు. ఇంకో కేసులో ఇంప్లిమెంట్ చేయాల్సిన దశకు వచ్చి కంటెంప్ట్ పిటిషన్ వేసి ఇది అమలు చేయండి అని కోర్టు మొత్తం పిటిషన్ వేసిన వాళ్ళకే కాదు మొత్తం అందరికీ అమలు చేయండి అని చెప్తే, మాకు ఆర్థిక శాఖ చెప్పింది కోర్టుకు వెళ్ళిన 13 మందికే ఇస్తాము అని చెప్పారు. ఇప్పటికది దాదాపు 20 ఏళ్ళు, 25 ఏళ్ళే. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది అని అంటే, పొద్దున హాజరైనప్పుడు 12:40కి కోర్టు వచ్చినప్పుడు, లేదు సార్ ఇప్పుడు మేము రెడీగా ఉన్నాం ఆర్గ్యుమెంట్లు విందాము అని ఎందుకు అడగలేదు? లంచ్ తర్వాత వచ్చిన తర్వాత మన కేసు రాదు అని ముందే నిర్ణయించుకున్నట్టు, ముందే వాళ్ళకి తెలిసినట్టు ఆబ్సెంట్ ఎందుకయ్యారు? మెన్షన్ చేసి సార్ పొద్దున పోస్ట్ లంచ్ అన్నారు, మా కేసు వినండి, ఇది 4.5 లక్షల మంది పెన్షనర్లకు సంబంధించిన అంశం అని ఎందుకు మెన్షన్ చేయలేదు? ఎవరెవరో వేరే వేరే కేసుల గురించి మెన్షన్లు చేస్తున్నప్పుడు మన లాయర్లు అసలు ఆన్లైన్లో లేనే లేరు. సరే, దానికి వాళ్ళకి వేరే కేసులు ఉండొచ్చు, కోర్టుకు వెళ్ళి ఉండొచ్చు, సుప్రీంకోర్టుకు వెళ్ళి ఉండొచ్చు, ప్రధానమంత్రి ఆఫీస్కి వెళ్ళి ఉండొచ్చు, వాళ్ళ అవసరాలు వాళ్ళ ఇవి వాళ్ళకు ఉంటాయి. సో మనం నాకు ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి అని అంటే, ఈరోజు తీర్పు వస్తుంది, ఎక్స్పెక్టేషన్ చేసేయచ్చు మనము అని ఎవరన్నా చెప్తే తీర్పు కాపీ మన చేతికి వచ్చేదాకా మనం నమ్మటానికి లేదు. జడ్జిమెంట్ ఇచ్చేసి అది ఫైనల్ టైప్ కొట్టి వెబ్సైట్లో అప్లోడ్ చేయటానికి కూడా ఒక వారం 10 రోజులు పడుతుంది. అట్లా వెబ్సైట్లో తీర్పు ఇచ్చేసి అప్లోడ్ చేయటానికి ముందు కూడా మొన్నెప్పుడో నేను ఇంకో కేసులో ఢిల్లీ హైకోర్టు కేసులోనే చూశా, లేదు నేను మళ్ళీ ఆర్గ్యుమెంట్ వింటాను, నేను ఫైనల్ జడ్జిమెంట్ పెట్టలేదని పెట్టక్కర్లేదు, నేను ఆ రోజు ఇచ్చిన జడ్జిమెంట్ని రద్దు చేస్తున్నానని గౌరవ న్యాయమూర్తి అన్నారు. కాబట్టి ఇవి ఎంతవరకు ఉంటాయి అనేది మనం తీర్పు కాపీ మన చేతిలో వచ్చేంత వరకు ఎదురు చూద్దాం. అసంతృప్తి ఉన్నమాట నిజమే, కానీ మనం ఏం చేస్తాం అసంతృప్తి ఉండి? ధన్యవాదాలు.